Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం కార్తీక మాసంలో దీపాలు ఎలా వెలిగించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. శివకేశవులు ఇద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం. హిందూ సాంప్రదాయంలో ఈ నెలను ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనదిగా భావిస్తారు. చాలామంది ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటివి చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇందుకోసం అందరూ శివాలయం, విష్ణు దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో కొన్ని నియమాలు పాటిస్తూ దీపాలు వెలిగించడం వల్ల దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి అని, కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం ఏ ఆలయాల్లో దీపాలను ఏ విధంగా వెలిగించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగించే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో చాలామంది సాయంత్రం వేళల్లో శివాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించేటప్పుడు మూడు చోట్ల తప్పకుండా దీపాలు వెలిగించాలి. ఆ మూడు ప్రదేశాల్లో మొట్టమొదటి ప్రదేశం గోపుర ద్వారం. మీరు ఆలయానికి వెళ్ళగానే గోపురం కనిపిస్తుంది. అక్కడ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఆ తర్వాత నందీశ్వరుడి దగ్గర దీపం వెలిగించాలి. ఆ తర్వాత మూడవ ప్రదేశం గర్భగుడిలో ఈశ్వరుడికి వీలైనంత సమీపంలో దీపం వెలిగించాలి అని స్కంద పురాణంలో చెప్పారు. కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించే విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో విష్ణు ఆలయాల్లో దీపాలు వెలిగించేటప్పుడు ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. దాదాపు అందరూ విష్ణు ఆలయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇలా దీపం వెలిగించిన తర్వాత అక్కడ కొన్ని అవిసె పుష్పాలు ఉంచాలి. అయితే మీకు అవిసె పుష్పాలు అందుబాటులో లేకపోతే ఇలా చేయండి. ఆ దీపం దగ్గర తమలపాకులో కొద్దిగా నువ్వులు లేదా బియ్యం లేదా ధాన్యం నైవేద్యంగా ఉంచాలి. ఇటువంటి దీపాన్ని నందదీపం అని అంటారు. ఈ దీపం చాలా శక్తివంతమైంది. సాధ్యమైనంత వరకు పెద్ద ప్రమిదలో దీపం వెలిగించి త్వరగా దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. ఇలా నందదీపం వెలిగిస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందట. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఏ ఆలయంలోనైనా సరే నందదీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోలో మనం కార్తీక మాసంలో ఏ ఆలయాల్లో ఏ విధంగా దీపాలు వెలిగించాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.